రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనిచేయడం లేదు, యూట్యూబర్లు పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ సీమరాజే అనే అతను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని విపరీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా వేసుకొని అసలు కనీసం మనుషులమా కాదా అనే విధంగా కూడా మరిచి ఈ విధమైనటువంటి దూషణలు చేస్తూనే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన పార్టీ నాయకులు, కార్యకర్తల మీద. అయితే ఇతని మీద ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ అంబటి రాంబాబు గారు పోలీసు వారు మాత్రం చర్యలు తీసుకోవడానికి వెనుకడుగు వేస్తూనే ఉన్నారు. అయితే ఇతను ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసిన ఇతను సామాన్య ప్రజల మీద కూడా టార్గెట్ చేస్తూ వారిని కొడుతూ తిడుతూ వీరి మీద మీరు గంజాయి కేసులు, మద్యం కేసులు పెట్టి లోపలేయండి అంటూ హుకుం జారీ చేసే స్థాయికి ఈ సీమరాజా వెళ్ళాడంటే ఇది నిజంగా ప్రభుత్వ వైఫల్యమా, పోలీసుల వైఫల్యమా, జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యమా, ప్రజల వైఫల్యమా అనేది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కానీ పోలీసులు కానీ ఆలోచిస్తే మంచిది.